హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చి baby potato masala curry. దీనికోసం బేబీ పొటాటోస్ తీసుకున్నానండి. వీటన్నిటిని శుభ్రంగా కడిగేసుకుని కుక్కర్లో వేసేసుకుంటున్నాను నేను. దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ వేయడం వల్ల దుంపల్లో టేస్ట్ అయితే మారుతుంది. ఓకేనండి, కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ మాత్రమే వేయించుకోవాలి. ఈ మసాలా కర్రీకి ఎక్కువ వేస్తే మెత్తగా అయిపోతాయి. ఓకేనండి, కుక్కరు స్టీమ్ పోయిన తర్వాత దుంపలు చల్లారిన తర్వాత తొక్కలన్నీ తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఫోర్క్తో చక్కగా కన్నాలు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు వేసుకుంటున్నాను. పండిన టమాటాలు వేసుకుంటే కూర కలర్ అయితే చాలా బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు. కొద్దిగా పసుపు, ఒక అర స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఇది కాశ్మీరీ కారం అండి. అలాగే గరం మసాలా, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యానం వేడెక్కిన తర్వాత ఇందులో ఆయిల్ వేసేసుకుంటున్నాను నేను. ఈ ఆయిల్లో పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి, 2 పచ్చిమిర్చి చాలు. అలాగే కొద్దిగా కరివేపాకు. ఈ రెండు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే మసాలా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ మసాలా వేసేసుకుంటున్నాను. ఇందులో టమాటా కూడా పచ్చిదే వేసానండి, అలాగే ఉల్లిపాయ కూడా పచ్చిదే కాబట్టి కాస్త సిమ్లోనే పెట్టి బాగా వేయించుకోవాలి. అంటే రెండు కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మూత పెట్టేసి సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. బాగా వేగిపోయిన తర్వాత, అంటే పచ్చివాసన అంతా పోయి మంచి వాసన వచ్చే టైంలో దుంపలు ఉన్నాయి కదా, దుంపలన్నింటినీ వేసేసుకోవాలి. ఈ దుంపలన్నింటినీ వేసేసి బాగా కలిపేసుకోవాలి. కలిపేసి సిమ్లోనే మూత పెట్టేసి మరి కాసేపు ఉడికించుకోవాలండి. కాస్త సిమ్లోనే పెడితే ఈ దుంపలు మొత్తం మసాలా అంతా బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనండి, మూత పెట్టేసుకున్నాను. మళ్ళీ ఒకసారి చూసుకుందాం. ఆల్మోస్ట్ ఆల్ అయిపోవచ్చిందండి, ఎందుకంటే ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. ఓకేనండి, ఎంతో టేస్టీగా ఉండే baby potato masala curry recipe ready అయిపోయింది. Thank you for watching. Don't forget to comment and subscribe. Thank you.